జాన్ ఉదయం లేవగానే తన గడ్డాన్ని షేవ్ చేసుకుంటాడు. అయితే అంతే వేగంగా గడ్డం పెరిగిపోతుంది. ఏ విధంగా ప్రయత్నించినా ప్రయోజనం ఉండదు. దానితో నిరాశతో జాన్ ఆఫీసుకు వెళ్లిపోతాడు. తను ఆఫీసుకు వెళ్ళగానే తన బాస్ క్యాబిన్ కి రమ్మని పిలుస్తాడు. అప్పుడే జాన్ లోపలికి వెళ్లి కూర్చుంటాడు. తన వెనక అక్వేరియంలో ఉన్న చేపలన్నీ తన వైపుకు వస్తాయి. అయితే అవి తనను గుర్తుపట్టాయి. ఆఫీస్ అయిన తరువాత జాన్ ఇంటికి వెళ్తాడు. వెంటనే అద్దంలో చూస్తే తన గడ్డం ఇంకా పొడవుగా పెరిగిపోయి ఉంటుంది. కొంతసేపు తర్వాత స్నానం చేయటానికి వెళ్తాడు. బయటకి రాగానే తన బట్టలు చినిగి ఉంటాయి. అది చూడటానికి వింతగా ఒక పొడవైన షర్ట్ లా ఉంటుంది. అది పక్కన పెట్టి జాన్ సూట్ ని వేసుకొని బయటకి వెళ్ళగానే ఆ డ్రెస్ తన ఒంటిపై నుండి మాయమైపోతుంది. వెంటనే అతను లోపలికి వెళ్లి ఆ చినిగిన డ్రెస్ ను వేసుకొని దానిపై సూట్ వేసుకుంటాడు. ఎందుకంటే తనకు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ కి వెళ్ళవలసి ఉంటుంది. జాన్ ఆ మీటింగ్ లో మాట్లాడవలసిన టైం వస్తుంది. తను లేవగానే సూట్ మళ్లీ మాయమైపోతుంది. అప్పుడే చాలా జంతువులు మీటింగ్ రూమ్ లోకి వస్తాయి. అవి అన్ని జాన్ దగ్గరికి వచ్చి నిలబడతాయి. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అయిపోతారు. అప్పుడే సెక్యూరిటీ గార్డు వచ్చి జాన్ ని బయటకు లాక్కెళ్లిపోతాడు. అయితే జాన్ కి అర్థమవుతుంది, నన్ను దేవుడు ఒక దైవదూతగా ఎన్నుకున్నాడు ఒక పెద్ద పడవను తయారు చేయటానికి. అయితే అక్కడ ఉన్న జంతువులు కలిసి జాన్ కి సహాయం చేయడానికి వచ్చి ఉంటాయి. జాన్ మరియు జంతువులు కలిసి పడవను తయారు చేస్తూ ఉంటారు. అయితే చివరికి పడవ రెడీ అవుతుంది. తరువాత జాన్ చేతిలో ఉన్న కర్రను చూపించి అందరినీ పడవలోకి రమ్మని పిలుస్తాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు జాన్ మాటలను పట్టించుకోకుండా అతనిని ఎగతాళి చేస్తారు. కానీ జంతువులు మాత్రమే పడవలోకి ఎక్కుతాయి. అయితే అక్కడ ఏం జరిగింది తెలుసుకోవాలంటే ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.